ఇప్పుడే మరొక breaking news అయితే రావడం జరిగింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం సో మళ్ళీ gas పై ధర అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. గ్యాస్కి సంబంధించి మరొకసారి అయితే ధరను తగ్గించిందనమాట కేంద్ర ప్రభుత్వం. అయితే ఎంత తగ్గించారు ఏంటి పూర్తి వివరాలు అయితే మీకు వీడియో రూపంలో అందిస్తాను. సో ముందుగా ఒక లైక్ అయితే చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో మనం చూసుకున్నట్లయితే హోటళ్ళు, రెస్టారెంట్లు సహా వాణిజ్య అవసరాల కోసం వంట gas ధరను ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు అయితే తగ్గించాయి. దేశ రాజధాని ఢిల్లీలో 19 కిలోల సిలిండర్ ధర 30 రూపాయల 50 పైసలు అయితే తగ్గింది. అదేవిధంగా సో దీన్ని బట్టి మనం చూసుకుంటే రాష్ట్రాలను బట్టి ఈ తగ్గింపులో మార్పు అయితే ఉంటుందని చెప్తున్నారు. అయితే పాట్నాలో గరిష్టంగా ఒక్కో సిలిండర్పై 33 రూపాయల వరకు తగ్గింది. హైదరాబాద్లో 32.5 అయితే తగ్గిందనమాట. విశాఖపట్నంలో 32 రూపాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. సో ఈ విధంగా తగ్గింది. అయితే మరి గృహ అవసరాలకు సంబంధించిన మరి ఏదైతే 14 కేజీల సిలిండర్లు అయితే వాడుతూ ఉంటారో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి చర్చించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ముందుగా వాణిజ్య సిలిండర్లకు సంబంధించి ధర తగ్గించినట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మన గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గింపుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రాగానే ఒక వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.